బిగ్ బాస్ telugu ఏడు సీజన్స్ని విజయవంతంగా పూర్తి చేసుకుని ఎనిమిదో సీజన్ పూర్తవడానికి దగ్గర పడింది. అయితే ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ సీజన్లో విన్నర్స్ అంతా ఏం చేస్తున్నారో ఏమో కానీ సీజన్ ఫోర్ విన్నర్ మాత్రం డిఫరెంట్గా తన లైఫ్ని లీడ్ చేస్తున్నారు. బిగ్ బాస్ విన్నర్స్లో తాను ప్రత్యేకమని నిరూపించుకున్నాడు అభిజిత్. చాలా డిఫరెంట్గా జెంటిల్ మ్యాన్గా అభిజిత్కి పేరుంది. సీజన్ నాలుగులో అఖిల్ సార్థక్తో ఎన్ని గొడవలు జరిగినా ఎక్కడా లూజ్ అవ్వకుండా తనను తాను అద్భుతంగా ప్రజెంట్ చేసుకున్నాడు అభిజిత్. అతని క్యారెక్టర్ ఆడియన్స్ని ఇంప్రెస్ చేసింది. అందుకే సీజన్ ఫోర్ విన్నర్ ట్రోఫీని కట్టబెట్టారు. బిగ్ బాస్ తర్వాత అభిజిత్ లైఫ్ మారిపోతుందనుకున్నారంతా. ఆయనకు వరుసగా సినిమాలు వస్తాయి, చేస్తాడు, స్టార్గా మారతాడు అనుకున్నారు. అంతేకాదు అభిజిత్ సినిమాలు చేస్తే ఆదరించడానికి కూడా ఆడియన్స్ రెడీ అయిపోయారు. సీజన్ ఫోర్లో అఖిల్ సార్థక్తో ఎన్ని గొడవలు జరిగినా బిగ్ బాస్ తర్వాత అభిజిత్కు ఎన్నో ఆఫర్లు వచ్చాయి. కానీ వాటిని పెద్దగా పట్టించుకోలేదు అభిజిత్. ఇక ఆ తర్వాత ఒక వెబ్ సిరీస్లో మాత్రమే నటించారు. ఆ తర్వాత ట్రావెలర్ అవతారం ఎత్తి వరుసగా టూర్లు ప్లాన్ చేశారు. దేశ విదేశాలు తిరుగుతూ తన కోరికను నెరవేర్చుకుంటున్నాడు. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అభిజిత్కు అరుదైన వ్యాధి ఉందంటూ ప్రచారం జరుగుతుంది. అందుకే ఆయన సినిమాలు పెద్దగా పట్టించుకోకుండా తనకు ఇష్టమైన ట్రావెలింగ్ చేస్తూ గడిపేస్తున్నాడట. తాను అనుకున్న ప్రాంతాలు తిరుగుతున్నాడని తెలుస్తుంది. అంతేకాదు దానికి కావాల్సిన టీంతో పాటు ఎక్విప్మెంట్ అన్ని సెట్ చేసుకున్నాడు అభిజిత్. తన వీడియోలు అన్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా పేజ్లో అప్లోడ్ చేస్తున్నాడు అభిజిత్. అంతేకాదు అభిజిత్లో కూడా చాలా మార్పు వచ్చింది. సినిమాలు చేస్తున్న టైంలో ఒకలా ఉన్న అభిజిత్ ఆ తర్వాత బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు మార్పు కనిపించింది. ఇక ఇప్పుడు ఇంకా మారిపోయాడు అభిజిత్. చాలా లావుగా కనిపిస్తున్నాడు. అంతేకాదు పెళ్లి విషయంలో కూడా ఏం క్లారిటీ ఇవ్వడం లేదు. ఇలా బ్యాచిలర్గా ఉండిపోతావా ఏంటి అంటూ ఫ్యాన్స్ కూడా అభిజిత్ను అడుగుతున్నారు. అతను సినిమాలు చేస్తే చూడాలని ఉందంటూ కోరుకుంటున్నారు. సినిమాల్లోకి అభిజిత్ రీఎంట్రీ ఇస్తే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అభిజిత్ డిమాండ్ చేస్తే ఎక్కువ మొత్తం రెమ్యూనరేషన్ ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధంగా ఉన్నారు. భాషతో సంబంధం లేకుండా అభిజిత్ సత్తా చాటాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిజిత్ కెరియర్ విషయంలో ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంది. మరి ఈ విషయంలో అతను ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. బిగ్ బాస్ telugu ఏడు సీజన్స్ని విజయవంతంగా పూర్తి చేసుకుని ఎనిమిదో సీజన్ పూర్తవడానికి దగ్గర పడింది. అయితే ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ సీజన్లో విన్నర్స్ అంతా ఏం చేస్తున్నారో ఏమో కానీ సీజన్ ఫోర్ విన్నర్ మాత్రం డిఫరెంట్గా తన లైఫ్ని లీడ్ చేస్తున్నారు. బిగ్ బాస్ విన్నర్స్లో తాను ప్రత్యేకమని నిరూపించుకున్నాడు అభిజిత్. చాలా డిఫరెంట్గా జెంటిల్ మ్యాన్గా అభిజిత్కి పేరుంది.
సీజన్ నాలుగులో అఖిల్ సార్థక్తో ఎన్ని గొడవలు జరిగినా ఎక్కడా లూజ్ అవ్వకుండా తనను తాను అద్భుతంగా ప్రజెంట్ చేసుకున్నాడు అభిజిత్. అతని క్యారెక్టర్ ఆడియన్స్ని ఇంప్రెస్ చేసింది. అందుకే సీజన్ ఫోర్ విన్నర్ ట్రోఫీని కట్టబెట్టారు. బిగ్ బాస్ తర్వాత అభిజిత్ లైఫ్ మారిపోతుందనుకున్నారంతా. ఆయనకు వరుసగా సినిమాలు వస్తాయి, చేస్తాడు, స్టార్గా మారతాడు అనుకున్నారు. అంతేకాదు అభిజిత్ సినిమాలు చేస్తే ఆదరించడానికి కూడా ఆడియన్స్ రెడీ అయిపోయారు. సీజన్ ఫోర్లో అఖిల్ సార్థక్తో ఎన్ని గొడవలు జరిగినా బిగ్ బాస్ తర్వాత అభిజిత్కు ఎన్నో ఆఫర్లు వచ్చాయి. కానీ వాటిని పెద్దగా పట్టించుకోలేదు అభిజిత్. ఇక ఆ తర్వాత ఒక వెబ్ సిరీస్లో మాత్రమే నటించారు. ఆ తర్వాత ట్రావెలర్ అవతారమెత్తి వరుసగా టూర్లు ప్లాన్ చేశారు. దేశ విదేశాలు తిరుగుతూ తన కోరికను నెరవేర్చుకుంటున్నాడు. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అభిజిత్కు అరుదైన వ్యాధి ఉందంటూ ప్రచారం జరుగుతుంది. అందుకే ఆయన సినిమాలు పెద్దగా పట్టించుకోకుండా తనకు ఇష్టమైన ట్రావెలింగ్ చేస్తూ గడిపేస్తున్నాడట. తాను అనుకున్న ప్రాంతాలు తిరుగుతున్నాడని తెలుస్తుంది. అంతేకాదు దానికి కావాల్సిన టీంతో పాటు ఎక్విప్మెంట్ అన్ని సెట్ చేసుకున్నాడు అభిజిత్. తన వీడియోలు అన్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా పేజ్లో అప్లోడ్ చేస్తున్నాడు అభిజిత్. అంతేకాదు అభిజిత్లో కూడా చాలా మార్పు వచ్చింది. సినిమాలు చేస్తున్న టైంలో ఒకలా ఉన్న అభిజిత్ ఆ తర్వాత బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు మార్పు కనిపించింది. ఇక ఇప్పుడు ఇంకా మారిపోయాడు అభిజిత్. చాలా లావుగా కనిపిస్తున్నాడు. అంతేకాదు పెళ్లి విషయంలో కూడా ఏం క్లారిటీ ఇవ్వడం లేదు. ఇలా బ్యాచిలర్గా ఉండిపోతావా ఏంటి అంటూ ఫ్యాన్స్ కూడా అభిజిత్ను అడుగుతున్నారు. అతను సినిమాలు చేస్తే చూడాలని ఉందంటూ కోరుకుంటున్నారు. సినిమాల్లోకి అభిజిత్ రీఎంట్రీ ఇస్తే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అభిజిత్ డిమాండ్ చేస్తే ఎక్కువ మొత్తం రెమ్యూనరేషన్ ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధంగా ఉన్నారు. భాషతో సంబంధం లేకుండా అభిజిత్ సత్తా చాటాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిజిత్ కెరియర్ విషయంలో ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంది. మరి ఈ విషయంలో అతను ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. బిగ్ బాస్ telugu ఏడు సీజన్స్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ఎనిమిదో సీజన్ పూర్తవడానికి దగ్గర పడింది. అయితే ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ సీజన్లో విన్నర్స్ అంతా ఏం చేస్తున్నారో ఏమో కానీ సీజన్ ఫోర్ విన్నర్ మాత్రం డిఫరెంట్గా తన లైఫ్ని లీడ్ చేస్తున్నారు. బిగ్ బాస్ విన్నర్స్లో తాను ప్రత్యేకమని నిరూపించుకున్నాడు అభిజిత్. చాలా డిఫరెంట్గా జెంటిల్ మ్యాన్గా అభిజిత్కి పేరుంది. సీజన్ నాలుగులో అఖిల్ సార్థక్తో ఎన్ని గొడవలు జరిగినా ఎక్కడా లూజ్ అవ్వకుండా తనను తాను అద్భుతంగా ప్రజెంట్ చేసుకున్నాడు అభిజిత్. అతని క్యారెక్టర్ ఆడియన్స్ని ఇంప్రెస్ చేసింది. అందుకే సీజన్ ఫోర్ విన్నర్ ట్రోఫీని కట్టబెట్టారు. బిగ్ బాస్ తర్వాత అభిజిత్ లైఫ్ మారిపోతుందనుకున్నారంతా. ఆయనకు వరుసగా సినిమాలు వస్తాయి, చేస్తాడు, స్టార్గా మారతాడు అనుకున్నారు. అంతేకాదు అభిజిత్ సినిమాలు చేస్తే ఆదరించడానికి కూడా ఆడియన్స్ రెడీ అయిపోయారు. సీజన్ ఫోర్లో అఖిల్ సార్థక్తో ఎన్ని గొడవలు జరిగినా బిగ్ బాస్ తర్వాత అభిజిత్కు ఎన్నో ఆఫర్లు వచ్చాయి. కానీ వాటిని పెద్దగా పట్టించుకోలేదు అభిజిత్. ఇక ఆ తర్వాత ఒక వెబ్ సిరీస్లో మాత్రమే నటించారు. ఆ తర్వాత ట్రావెలర్ అవతారమెత్తి వరుసగా టూర్లు ప్లాన్ చేశాడు. దేశ విదేశాలు తిరుగుతూ తన కోరికను నెరవేర్చుకుంటున్నాడు. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అభిజిత్కు అరుదైన వ్యాధి ఉందంటూ ప్రచారం జరుగుతుంది. అందుకే ఆయన సినిమాలు పెద్దగా పట్టించుకోకుండా తనకు ఇష్టమైన ట్రావెలింగ్ చేస్తూ గడిపేస్తున్నాడట. తాను అనుకున్న ప్రాంతాలు తిరుగుతున్నాడని తెలుస్తుంది. అంతేకాదు దానికి కావాల్సిన టీమ్తో పాటు ఎక్విప్మెంట్స్ అన్ని సెట్ చేసుకున్నాడు అభిజిత్. తన వీడియోలు అన్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా పేజ్లో అప్లోడ్ చేస్తున్నాడు అభిజిత్. అంతేకాదు అభిజిత్లో కూడా చాలా మార్పు వచ్చింది. సినిమాలు చేస్తున్న టైంలో ఒకలా ఉన్న అభిజిత్ ఆ తర్వాత బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు మార్పు కనిపించింది. ఇక ఇప్పుడు ఇంకా మారిపోయాడు అభిజిత్. చాలా లావుగా కనిపిస్తున్నాడు. అంతేకాదు పెళ్లి విషయంలో కూడా ఏం క్లారిటీ ఇవ్వడం లేదు. ఇలా బ్యాచిలర్గా ఉండిపోతావా ఏంటి అంటూ ఫ్యాన్స్ కూడా అభిజిత్ను అడుగుతున్నారు. అతను సినిమాలు చేస్తే చూడాలని ఉందంటూ కోరుకుంటున్నారు. సినిమాల్లోకి అభిజిత్ రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అభిజిత్ డిమాండ్ చేస్తే ఎక్కువ మొత్తం.